హలో అండి, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. ఈరోజు నేను గోధుమలతో పాయసం చేస్తున్నా. ఇది మనం నాగుల పంచమి రోజు చేస్తారండి ఎక్కువ. మనం వేరే ఏ ఫంక్షన్లకైనా ఇష్టం ఉంటే చేసుకోవచ్చు. ఇది ఒక హాఫ్ కేజీ గోధుమలు తీసుకున్నాను నేను. తీసుకొని మనము కొంచెము చేతడుపుల్లాగా ఇట్లా కొన్ని వాటర్ ఉసుక లేకుండా చెత్త లేకుండా అంతా నీట్గా చేసుకోవాలి. చేసుకొని కొన్ని వాటర్ చల్లుకుంటా తడపాలి. మనం నువ్వులను కదా ఎప్పుడన్నా నువ్వుల లడ్డు కడితే తడుపుతాం చూడు, ఆ విధంగా ఇలా కొంచెం వాటర్ వేసి తడిపి ఒక అర్ధగంట సేపు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత మనము మిక్సీలో వేయాలి. ఎలా వేయాలంటే నువ్వుల పొడి పడతాం చూడండి, ఒకసారి కట్ చేసి ఆఫ్ చేయడము, ఒకసారి కట్ చేసి ఆఫ్ చేయడం, ఆ విధంగా పట్టాలి. పట్టి మధ్య మధ్యలో దాన్ని తీసి చెరుగుతుండాలి. చాట్లో పోసి చెరుగుతే పొట్టు వెళ్తుంది, పైనుంచి గోధుమల పొట్టు వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత మనము ఇవి కొలుసుకోవాలి. కొలుసుకొని నానబెట్టేసుకోవాలి. ఒక గ్లాస్ తోటి కొలుసుకోవాలి. నానబెట్టేసి ఒక మనకు టైం ఉంటే అర్ధ గంట కానీ గంట కానీ నానబెట్టుకోవాలి. ఇలా పై పొట్టు పోవాలండి గోధుమల మీద. ఇది పై పొట్టు పోతే మనకు స్వీట్ బాగుంటుంది. నేను ఒక రౌండ్ పట్టినండి, ఇది పోయింది. ఇగో ఇలా పోయిన తర్వాత మనం అది కూడా ఇలాగనే పట్టుకొని మంచిగా ఒక 2-3 సార్లు కడిగి నీళ్లు పట్టి పెట్టాలి. మనం బియ్యం నానబెట్టుకున్నట్టు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని మనం కుక్కర్లో ఇది ఒక గ్లాస్ అయితే మనం 3 గ్లాసుల వాటర్ పోయాలి. పోసి కుక్కర్లో ఒక 3 విజిల్లు 4 విజిల్లు ఉడికేయాలి. 3 వస్తే ఓకే. మనం ఎక్కువసేపు నానబెడితే 3 విజిల్లు ఉడికించి చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఉడికితే ఓకే, లేదంటే మళ్ళీ ఇంకొక విజిల్ పెట్టుకోవాలి. మొత్తం మనకి ఇది తీరా ఉడకాలండి, మంచిగా ఉడకాలి ఇట్లా ముడుతుంటే. అప్పుడు మనము కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి మనకు అవసరం ఉన్నని. అది దీన్ని టైట్ ఉండద్దండి, మనకు కొంచెం లిక్విడ్ లాగానే ఉండాలి, మరీ పలసగా కాదు. నేను చేసే విధానం కూడా చూపిస్తా. నెయ్యిలో కిస్మిస్, కాజు, బాదం వేయించుకుని నెయ్యితో సహా వేయాలి. హాఫ్ కిలో గోధుమలు కొంచెం వాటర్ చల్లి ఒక 10 నిమిషాలు నానబెట్టేసి మిక్సీలో వేసిన కదండి, వేసి చెరిగిన పొట్టు పోయింది మనకు. పొట్టు పోతే ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు మనం కొలత తీసుకోవాలి. నాకు హాఫ్ కేజీకి చూపిస్తాం మీకు కొలతలు. 1, 2 గ్లాసులు అయిందండి. మనము ఒక గ్లాసుకు 3 గ్లాసుల వాటర్ పోయాలి. ఇది 2 గ్లాసులు కాబట్టి 6 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. తీసుకొని మనము ఉడికించుకోవాలి. ఇది నీట్గా కడిగి ఇప్పుడు ఫ్రెష్ వాటర్లో నానబెట్టుకోవాలి. కుక్కర్లో మనము నానబెట్టుకున్నప్పుడే కొలతలు తీసుకోవాలి కరెక్ట్గా. అదే వాటర్ కుక్కర్లో వేసి ఉడికించుకోవచ్చు. ఒక 3-4 విజిల్లు మాత్రం కంపల్సరీ మీడియం మంట మీద ఉడికించాలి. ఐలో పెట్టద్దు, పొంగిపోతుంది. ఉడికిన తర్వాత మళ్ళీ ఎలా చేయాలన్నది నేను చూపిస్తానండి.
ఇప్పుడు మిక్సీలో వేసి పొట్టు తీసిన గోధుమలు కుక్కర్లో వేసి ఒక 6 విజిల్ ఉడికించినండి. 1కి 3 వాటర్ పోసి 6 విజిల్ ఉడికించిన. ఉడికిన తర్వాత మనకు ఈ విధంగా ఉన్నది. ఇప్పుడు దీంట్లో కాచి చల్లార్చిన పాలు వేయాలి. ఇగో ఇప్పుడు ఒకటికి ఒక గ్లాసు చక్కెర అండి. ఇప్పుడు ఇదే టైంలో చక్కెర వేయాలి. 2 గ్లాసుల గోధుమలు అయినాయి కదా, 2 గ్లాసుల చక్కెర వేస్తున్నా. ఇది కూడా ఒక గ్లాసు, మొత్తం 2 గ్లాసుల చక్కెర. సిమ్లో పెడితే ఒక 5 నిమిషాలు ఇది కరిగిపోతుంది. ఇప్పుడు ఇది ఒక 5 నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు దీంట్లోనే మనము కాచి చల్లార్చిన పాలు పోయాలి. మనకు అవసరం ఉన్నన్ని, మనకు అనుకూలంగా ఎంతవరకు మనకు పలసగా ఉండాలో చూసుకోవాలి. చూసుకొని మనం అప్పుడు పాలు పోయాలి. ఇదే టైంలో ఇలాచి పొడి వేస్తున్నాను. ఇప్పుడు ఇలాచి పొడి వేసేస్తున్నాను. వేసేసి అది అటు వేరే స్టవ్ మీద నుంచి ఇప్పుడు మనం గోధుమ పాయసం కోసం నెయ్యిలో ఇవి వేయించుతున్నా. గిన్నె పెట్టేసిన అండి, చిన్న బౌల్ నెయ్యి వేస్తున్నా. 1 కప్పు నెయ్యి. నెయ్యి మన ఇష్టం అండి, ఎక్కువ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ కోసం చాలా బాగుంటుంది. ఇప్పుడు బాదము వేడి నీళ్ళల్లో వేసి పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్న బాదం, నెయ్యిలో 1 టేబుల్ స్పూన్ కాజు. ఇప్పుడు ఇవి వేయాల. వేసి కొంచెం వేయించాలి. కిస్మిస్ 1 కప్పు, సార పలుకులండి ఇవి. ఇవి వేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి తొందరగా వేగిపోతాయి. నేను స్టవ్ కూడా ఆఫ్ చేసేసిన. ఇప్పుడు మనం దాంట్లో కలిపేసేయాలి. మీరు చక్కెర ఈ స్వీటుకు 1కి 1 చక్కెర పడుతుంది. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు చూసుకున్నాక ఇంకా కొంచెం కలపచ్చు. మనం స్వీట్ చేసిన గిన్నెలనే స్వీట్ ఉన్నప్పుడు మనకు అవసరం ఉన్నంత చక్కెర మీరు వేసుకోవచ్చండి, ఏమో టెన్షన్ అవసరం లేదు. ఈ స్వీటు మీకు నచ్చింది అనుకుంటా. మనం దేవుళ్ళకు పెట్టచ్చు, మనం ఇష్టం ఉన్నప్పుడు చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో తప్పకుండా చూడండి. ఈ స్వీటు ట్రై చేసి చూడండి. కిస్మిస్, కాజు, బాదం, సార పలుకులు నెయ్యిలో వేయించినాయండి. ఇందులో వేసేస్తున్నా. ఇప్పుడు బంద్ చేసుకుందాం. ఇది చిక్కబడుతుంది ఇంకా చల్లారితే. ఈ విధంగా ఉండాలి మనకు.
ఇంతేనండి, ఈజీగా చేసుకునే గోధుమ పాయసం రెడీ అండి. టేస్ట్ చేసి చూడండి.